ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి తండ్రి మహారాజుకి జై. అది వరకటి రోజుల్లో మా అబ్బాయి వయసులో ఉన్నప్పుడు మా అబ్బాయిను ఇంకొక అమ్మాయిని ఎవరినో ప్రేమించారండి. ఒకళ్ళొకళ్ళు ప్రేమించుకున్నారు. అది మేము ఇద్దరం పెళ్లి చేసుకుంటాము అని ఒకళ్ళొకళ్ళు ఇద్దరు ఆలోచించుకుని పెద్దవాళ్ళకి చెప్పారు. చెప్తే మా ఇంట్లో నేను, మా అమ్మాయి వాళ్ళం ఒప్పుకోలేదండి. అప్పటికి ఈయన లేరు. ఒప్పుకోలేదు. ఇంట్లో మా అమ్మాయికి స్వామివారు చెప్పిన సంబంధం సాక్షాత్తు ఆ మహానుభావుడు చెప్తేనే మేము చేశామండి వెంకటేశ్వర స్వామి తండ్రి. ఈ రోజున చక్కగా ఉన్నారు ఆయన అనుగ్రహంతో. అలాగే మా అబ్బాయికి కూడా కావాలన్నది నా కోరికండి. అమ్మాయికి చెప్పాడు, ఇంటికి వచ్చే కోడలు ఆ అమ్మాయిని కూడా స్వామివారే చెప్పాలి నాకు అని నేను బాగా ఆయన పట్ల విశ్వాసంతో ఉండేదానండి వెంకటేశ్వర స్వామి వారి పట్ల. వీడి లోపల ప్రేమించటం, నేను ఆ అమ్మాయినే చేసుకుంటానంటాం, చాలా గొడవ చేశాడండి. బాధపడ్డాడు, అన్నం తినకుండా వద్దన్నానని. నేను వద్దంటం కాదమ్మలు, నాకేం అభ్యంతరం లేదు, వెంకటేశ్వర స్వామి వారు చెప్తే తప్పకుండా నేను పెళ్లి చేస్తాను, దాంట్లో అసలు ఏ మాత్రం సంశయం లేదు, నేను స్వామివారి దగ్గర పెట్టుకుంటాను అని ఒక రోజున, నాయన ఇది జీవిత సమస్య, నీ ఆశీర్వాదం లేకుండా నేను చెయ్యను తండ్రి, నేను ఒక వారం రోజులు నీ చరిత్ర పారాయణ చేసుకుంటాను, మా అబ్బాయి ఇలాగా ప్రేమించాడు, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటానంటున్నాడు స్వామి, నాకు నువ్వు చెప్పిన సంబంధమే నా బిడ్డకు కూడా కావాలని అనేది నా సంకల్పము, కానీ నాకు ఇష్టం లేదు నాయన, నేను ఈ చరిత్ర పారాయణ చేసే లోపు ఈ వారం రోజుల లోపల నువ్వు నాకు దర్శనమిచ్చి ఆ అమ్మాయిని చేసుకోమో వద్దో చెప్పాలి తండ్రి, నువ్వు కనుక ఓకే కనుక నీ దగ్గర నుంచి నాకు వస్తే నేను తప్పకుండా చేస్తాను నాయన అని దండం పెట్టుకున్నానండి. స్వామివారి చరిత్ర పారాయణ చేశాను వారం రోజుల్లో. చేసినప్పుడు స్వామివారు 5వ రోజునో 6వ రోజునో ఒక నిద్రపోతుంటే ఒక స్వప్నం వచ్చిందండి నాకు. ఆ స్వప్నంలో ఒక పెద్ద ఆవిడ తలుపు తోసుకుని లోపలికి వచ్చారు. నాకైతే నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను ఆవిడ తులసమ్మ తల్లి అని. అచ్చం అలాగే ఉన్నారు ఆవిడ, తెల్లని జుట్టు, పెద్ద ఆవిడ, తెల్ల చీర కట్టుకుని ఉన్నారు ఆవిడ, ప్లెయిన్ చీర. నాకు ఇప్పటికి కూడా నాకు బాగా జ్ఞాపకం ఉంది. ఏ కల వస్తే ఆ కల నేను డైరీలో రాసుకునేదానండి ఆ రోజు డేట్ వేసి. స్వప్నం గుర్తుంది నాకు బాగా. ఆవిడొచ్చి తలుపు కొట్టి ఎవరండి మీరు అని అడిగానండి నేను స్వప్నంలో. అడిగితే, అమ్మ మీ ఇంట్లో ఎవరో అమ్మాయిని మీరు మీ అబ్బాయి గారు చేసుకోవాలనుకుంటున్నారట. మరి స్వామివారు మా పెద్ద ఆయన వద్దని చెప్పమన్నారమ్మా అని చెప్పిందండి ఆవిడొచ్చి. ఎవరమ్మా మీరు? ఎవరు మీ పెద్ద ఆయన? ఎవరు వద్దని చెప్పారు? ఎవరని చెప్తే అదిగోనమ్మా అక్కడే కూర్చున్నారు చూడండి అని చెప్పారండి ఆవిడ స్వప్నంలో. నేను గబిక్కిన అప్పుడు మంచం మీద పడుకుని ఉన్నానండి. గబిక్కిన మంచం మించి లేచి ఎవరని చెప్పేసి రెండో రెక్క కూడా తీస్తే మా ముందు వరండాలో వెంకయ్యస్వామి తండ్రి మోకాళ్ళ మీద కూర్చుని రెండు చేతులు ఒక చెయ్యి నెత్తి కానించి ఒక చెయ్యి పైనుంచి ఇలా వద్దని చెయ్యి అడ్డంగా తిప్పుతున్నారండి వెంకయ్యస్వామి తండ్రి స్వప్నంలో. కల మెలకు వచ్చిందండి. నేను ఎంత ఆశ్చర్యపోయానో అసలు నా ఆశ్చర్యానికి అసలు నేను ఏం సమాధానం చెప్పుకోలేకపోయానండి. కళ్ళమ్మట నీళ్లు తిరిగినాయి. అయ్యో! నేను వారం రోజుల్లో ఆ స్వామి చెప్పాలన్న విషయం కూడా నేను మర్చిపోయి పారాయణ చేస్తున్నాను. ఐదో రోజున, ఆరో రోజున స్వామివారు ఇలా దర్శనమిచ్చి అమ్మ చెప్పటం నాకు ఇలా జరిగింది. మా అబ్బాయికి గబాగబా ఫోన్ చేసి వాడికి రమ్మనమని నీకు ఒక అద్భుతమైన విషయం చెప్తానని చెప్పి స్వామివారు కనిపించింది, ఇలా చెప్పింది. నేను ఇలా పారాయణ చేసేది అన్నీ వాడికి చెప్పానండి నేను. చెప్తే వాడు ససేమిరా ఒప్పుకోలేదు. నేను ఆ అమ్మాయినే చేసుకుంటానన్నాడు. వాళ్ళ వాళ్ళతో మాట్లాడిచ్చాడు. వాళ్ళ తండ్రితో మాట్లాడిచ్చాడు. ఆయనేమో నేను ఆయనతో చెప్పానండి, ఏమండి మా అబ్బాయి మరి మా ఇంట్లోకి ఇట్లా స్వామివారు ఉన్నారు, ప్రతిదీ కూడా మాకు వెంకటేశ్వర స్వామి వారే చెప్తారండి. మరి ఆయనేమో వద్దన్నట్టు మాకు చరిత్ర పారాయణ వల్ల మాకు తెలిసింది. మీకు ఆ నమ్మకాలు ఉన్నాయో లేదా అనేది నాకు తెలియదండి. మాకు మాత్రం బాగా విశ్వాసం స్వామివారంటే. ఇలా ఫలానా నెల్లూరు గొలగమూడి వెంకటేశ్వర స్వామి వారండి, ఆయన మాకు ప్రతిదీ చెప్తారు. మరి మీ అమ్మాయి విషయంలో మాకు మీ మీద ఎటువంటి ద్వేషము లేదండి. స్వామివారు చెప్తే మేము తప్పకుండా చేస్తామని చెప్పాము. కానీ ఆ మహానుభావుడు ఇలా కనిపించాడు మాకు, వద్దని చెప్పారండి అంటే ఆయన చాలా ఆనందపడ్డాడండి. చాలా సంతోషం అమ్మా, ఎంత చక్కగా ఆయన పట్ల మీరు విశ్వాసంతో అడగటం, ఆయన చెప్పటం, నేను చాలా సంతోషిస్తున్నానమ్మా. నేను కూడా మా అమ్మాయికి ఒక మాట చెప్తానని చాలా చాలా బాగా మాట్లాడారండి ఆయన. సరే అని చెప్పి వాళ్ళ అమ్మాయికి చెబితే వాళ్ళ అమ్మాయి గోల చేసేసి, నేను సూసైడ్ చేసుకుంటాను, నేను ఆ అబ్బాయినే చేసుకుంటాను, చచ్చిపోతాను లేకపోతే అని చెప్పి గోల చేసింది. తండ్రి కూడా బాగా కేకలేశారట. తర్వాత మా అబ్బాయి కూడా గొడవ చేస్తుంటే, నువ్వెప్పుడు ఏదో ఒకటి చెబుతావు, నాకొద్దు, నేను ఆ అమ్మాయినే చేసుకుంటాను అన్నాడండి. నేనన్నాను, వెంకటేశ్వర వారి దగ్గరికి వెళ్ళి మూడు నిద్రలు చేసుకో నాయనా, ఇది తమ నా మాట మీద నీకు నమ్మకం లేదు కదా, స్వామివారి దగ్గరికి వెళ్ళి 3 నిద్రలు చేసి వెంకటేశ్వర స్వామి తండ్రి దగ్గరికి వెళ్తే స్వప్న దర్శనం ఇస్తారా, ఆయన ఎలా చెప్తే అలా చెయ్యి, నా మాట మీద నీకు నమ్మకం లేకపోతే అని చెప్పి గొలగమూడి పంపించానండి. స్వామివారి దగ్గర ఉన్నారు. అక్కడ వాళ్ళకు కూడా తెలుసండి ఈ సమస్య ఇలాగా అని. ఆయన పేరేంటండి, శాస్త్రి గారు. అసలు శాస్త్రి గారు మేము కొన్ని సంవత్సరాల నుంచి 40 ఏళ్ల నుంచి శాస్త్రి గారికి మేము తెలుసండి మా ఇంట్లో అద్భుతాలు, మా వారి పరిస్థితులు, స్వామి ఎలా కాపాడారు, ప్రతి ఒక్కటి శాస్త్రి గారికి తెలుసండి మా గురించి. అప్పుడు అక్కడ తెలిసిన వాళ్ళతో కూడా చెప్పుకుంటే, నాన్న చక్కగా మీకు స్వప్న దర్శనం ఇస్తారు స్వామి, మీరు సామాన్యంగా రారు ఇక్కడికి, ఆయనకి విన్నవించుకోవటానికి వస్తారు అని అన్నారు. వీడు అక్కడ నిద్ర చేశాడండి. 3 నిద్రలు చేస్తే వెంకటేశ్వర స్వామి తండ్రి స్వప్న దర్శనం ఇచ్చి వద్దని చెప్పేశారండి వాడికి. ఇంకా వాడు ఇంటికి వచ్చి అమ్మాయి ఇలా వద్దని చెప్పారు అని బాధపడుతూ చెప్పాడు. తర్వాత ఈ విషయం ఆ అమ్మాయికి కూడా చెప్తే ఆ అమ్మాయి ఏడ్చి గోల చేసి, మన ఇద్దరిని, మన ప్రేమని, మన జీవితాన్ని విడగొట్టాడు ఈ సైతాను, మన్ని విడగొట్టిందే ఈ సైతాన్ అని చెప్పి వెంకటేశ్వర వారిని కూడా బాగా తిట్టిందండి. మేమేం మాట్లాడలేదు, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ నమ్మకాలు వాళ్ళవి, మా విశ్వాసాలు మావి. అది తర్వాత ఇంకా అది ఆగిపోయింది. మంచి అమ్మాయి వెంకటేశ్వర చిలకల మరి దేవుడయ్య అనుగ్రహంతో మాకు మంచి అమ్మాయి వచ్చిందండి. ఇంకా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశాం. చాలా చాలా అద్భుతంగా సాక్షాత్తు వెంకటేశ్వర తండ్రి చిలకల మర్రి దేవుడయ్య ద్వారా మాకు అనుగ్రహాన్ని ఇచ్చిన కోడలండి ఆ అమ్మాయి. చాలా బాగా ఉంటాం తల్లి పిల్లల్లాగా మేము. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకటేశ్వర స్వామి తండ్రి మహారాజుకి.